సుమారుగా ఒక వందేళ్ల క్రితం హెన్రీ ఫోర్డుకి చెందిన కార్ ఫ్యాక్టరీలో పెద్ద జనరేటర్ పాడైపోయింది. అందులో ఉన్న ఇంజనీర్లు, టెక్నీషియన్లు, సూపర్వైజర్లు, సూపరింటెండెంట్లు దాన్ని బాగు చేయడానికి ప్రయత్నించి ప్రయత్నించి చేతులు ఎత్తేశారు. ఆ మెషిన్ పెద్దగా ఉండేసరికి దానిని ప్లాంట్లో నుంచి తీయడం కూడా చాలా కష్టం. అలాగే దాన్ని మార్చాలంటే ఖర్చు కూడా ఎక్కువే. ఫైనల్గా నాలుగంటే నాలుగు అడుగులు ఎత్తుండే Charles Steinmetz అనే సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యని పరిష్కరించమని రిక్వెస్ట్ చేశారు. తర్వాత ఆయన చిన్న పుస్తకం, ఒక పెన్ను, మడత మంచం వేసుకుని ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చాడు. రెండు రోజులు రాత్రింబవళ్ళు అక్కడే ఉండి లెక్కలేసి ఆ మెషిన్ అంతా పరిశీలించి, ఏది ఉపదేయకుండానే అది చేసే శబ్దాలు, దాని వైబ్రేషన్లు అంతా విన్నాడు. ఆ తర్వాత నిచ్చెనేసుకొని ఆ జనరేటర్ ఎక్కి టేపుతో కొన్ని కొలతలు వేసి ఒక చోట చాక్ పీస్తో గుర్తుపెట్టి అక్కడున్న వైండింగ్లో నుంచి పదహారు చుట్టల వైర్ని తీసేయమని చెప్పాడు. ఏముంది, ఆ వైర్లు తీయగానే మెషిన్ దడదడమంట మొదలైంది. అందరూ హ్యాపీ. కొన్ని రోజుల తర్వాత ఆయన ఫోర్డ్ కంపెనీకి పదివేల డాలర్ల బిల్లు పంపాడు. అంటే మన కరెన్సీలో సుమారు ఎనిమిదిన్నర లక్షలు. వందేళ్ల క్రితమే అంతంటే ఎంతో మీరే ఊహించుకోండి. రెండు రోజుల పనికి అంత బిల్లా? నాకు బిల్లు బ్రేకప్ అంటే డీటెయిల్స్ పంపించమని ఓనర్ Henry ford ఆయన అడిగాడంట. దానికి ఆయన రెండే రెండు లైన్లు ఉన్న బిల్లు పంపాడు. చాక్ పీస్తో మార్కు పెట్టినందుకు ఒక డాలరు, ఆ మార్కు ఎక్కడ పెట్టాలో కనుక్కున్నందుకు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది డాలర్లు అని. ఆ బిల్లు చూసి నవ్వుకున్న ఫోర్డ్ కూడా కొద్దిగా కూడా ఆలోచించకుండా ఆ డబ్బు కట్టాడంట. భలే ఉంది కదా ఈ సంఘటన. ఒక సబ్జెక్ట్లో కనుక మనం ఎక్స్పర్ట్ అయితే మనకుండే వాల్యూనే వేరబ్బా. ఏమంటారు?